సినిమాలో నేను ట్రెండ్ ఫాలో అవ్వను, సెట్ చేస్తానంటూ పవన్ ఓ డైలాగ్ చెప్తారు. సరిగ్గా అదే మాట ఇప్పుడు రాజకీయాల్లో నిజం చేస్తున్నారు సేనాని. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నాక బిజీ బిజీ గడుపుతున్నారు. దీంట్లో భాగంగానే తాను తీసుకున్న శాఖలపై రివ్యూలు చేస్తూ చకచక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే టీ విత్ డిప్యూటీ సీఎం అనే కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అసలు ఓ మంత్రి ఎలా పనిచేయాలో ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు. ఏపీ రాజకీయాల్లో కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు.
ఏపీ ఎన్నికల్లో కూటమి కట్టడంతో పాటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా చేసి కూటమి అఖండ విజయంలో జనసేనాని పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణ తాగునీటి సరఫరా, అడవులు, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక రంగాలు వంటి కీలక శాఖలను పర్యవేక్షిస్తున్నారు. తన శాఖలపై ఇప్పటికే అధికారులతో పవన్ సుదీర్ఘ సమీక్షలు నిర్వహించారు. స్పష్టంగా అన్ని శాఖలకు కార్యాచరణను ఆయన నిర్దేశించారు. అదేవిధంగా రాష్ట్రంలో జూపార్కుల అభివృద్ధిపై పవన్ దృష్టి సారించారు. వీటిని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలని, పర్యాటకులను ఆకర్షించేలా ప్రత్యేక కార్యక్రమాలకు రూపకల్పన చేయాలని అధికారులను ఆదేశించారు. ఇందులో సామాజిక బాధ్యత కింద కార్పొరేట్ సంస్థలను కూడా భాగస్వాములను చేయడానికి చర్యలు తీసుకోవాలన్నారు. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ కొత్త కార్యక్రమాన్ని ప్రకటించారు. కార్పొరేట్ సంస్థలను భాగస్వాములను చేసేందుకు, వాటిని ఆకర్షించేందుకు టీ విత్ డిప్యూటీ సీఎం అనే కార్యక్రమానికి పవన్ శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ప్రస్తుతం విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో మాత్రమే జూ పార్కులున్నాయి. వీటికి భారీ స్థాయిలో పర్యాటకులను ఆకర్షించేలా వాటిని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దడానికి చర్యలు చేపట్టాలన్నారు. ఈ రెండిటితో పాటు రాష్ట్రంలో మిగతా చోట్ల కూడా జూ పార్కుల ఏర్పాటుకున్న అవకాశాలను పరిశీలించాలని సూచించారు. ముఖ్యంగా పర్యావరణ హిత కార్యక్రమాలతో జూ పార్కులను అభివృద్ధి చేయడంపై దృష్టి సారించాలని పవన్ కోరారు. జంతు ప్రదర్శనశాలల అభివృద్ధికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో నిధులు సమకూర్చుకోవాలన్నారు. పర్యాటకులను ఆకర్షించడం కోసం అరుదైన జంతువులను రాష్ట్రానికి తెప్పించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. అలాగే ఎకో టూరిజం అభివృద్ధికి చర్యలు చేపట్టాలన్నారు. పర్యాటకులకు మంచి అనుభూతి దక్కేలా ఏర్పాట్లు ఉండాలన్నారు పవన్ కళ్యాణ్.
మరోవైపు టీ విత్ డిప్యూటీ సీఎం కార్యక్రమం కింద జంతువులను దత్తత తీసుకోవాలనుకునే వారిని పవన్ కలుస్తారు. ఈ కార్యక్రమం ద్వారా వారితో పవన్ మాట్లాడతారు. జూపార్కుల అభివృద్ధికి వారి సహాయాన్ని కోరతారు. టీ విత్ డిప్యూటీ సీఎం కింద తొలుత విశాఖ, తిరుపతిలో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఏపీని టూరిజం హబ్గా చేయడమే లక్ష్యంగా పనిచేద్దామని పవన్ పిలుపునిచ్చారు. ఈ మేరకు మంగళగిరిలోని తన నివాసంలో zoo park authority of Andhra Pradesh governing body పద్నాలుగవ సమావేశంలో అధికారులతో ఆయన సమీక్షించారు. రాష్ట్రంలో ఉన్న జూపార్కుల నిర్వహణ, ఆదాయ వ్యయాల వివరాలను ఈ సందర్భంగా అధికారులు వివరించారు. Zoo park authority of A P గౌరవ చైర్మన్ హోదాలో రాష్ట్రంలో జూపార్కులు, పర్యావరణహిత పర్యాటక రంగ అభివృద్ధి తదితర అంశాలపై పవన్ చర్చించారు. జూపార్కుల అభివృద్ధిలో కార్పొరేట్లను భాగస్వామ్యులను చేయాలని, పరిశ్రమల సీఎస్ఆర్ నిధులతో జూపార్కులకు అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. పారిశ్రామికవేత్తలు వ్యక్తిగతంగా జంతువులను దత్తత తీసుకోవడం, అభివృద్ధికి దాతల సహకారం తీసుకోవడం వంటి కార్యక్రమాలకు కార్యాచరణ రూపొందించాలని సూచించారు. మొత్తానికి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత పవన్ అధికారులతో వరుసగా సమీక్షలతో బిజీగా ఉన్నారు. గతంలో ఏ మంత్రి పనిచేయని విధంగా పవన్ ట్రెండ్ సృష్టిస్తున్నారు. ప్రతి శాఖపై పట్టు పెంచుకుంటూనే ఆ శాఖల్లోని లోటుపాట్లను ఆరా తీస్తున్నారు. ప్రతి శాఖకు సంబంధించిన అధికారులకు తనదైన శైలిలో సలహాలు, సూచనలు తీసుకుంటూనే ఆయా శాఖల అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చిస్తున్నారు. దీంతో పవన్ తీరుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. అటు పవన్ని దగ్గర్నుంచి గమనిస్తున్న అధికారులు కూడా ఆయన పనితీరుకు ఆశ్చర్యపోతున్నారు. మరోవైపు మంత్రి అంటే ఇలానే పనిచేయాలని ఏపీ జనం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి మంత్రి పవన్ తన మార్కును చూపిస్తున్నారు. మరి ఫ్యూచర్లో ఇంకెలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారో వేచి చూడాలి.